హలో హోమ్ లేడీస్, నమస్తే. నేను మీ Jabeen. Welcome back to my channel Jabeen's Home Kitchen. Friends, two days నుంచి వర్షాలు అయితే పడతానే ఉన్నాయి. సమ్మర్ అయిపోయిందండి, ఆల్మోస్ట్ వర్షాలు స్టార్ట్ అయిపోయాయి. మా ఊర్లో అయితే వర్షాలు బాగా పడుతున్నాయి, మళ్ళీ మీ ఊర్లో కూడా పడుతున్నాయండి. ఇలా వర్షాలు పడుతున్నాయంటే మనకు గుర్తొచ్చేది సాయంత్రం వేళ ఏదైనా మంచి స్నాక్ తినాలనిపిస్తుంది కదా. వేడి వేడిగా బజ్జీలో, పకోడీలో, వడలో ఇలా ఎన్నో వెరైటీస్ మనం చేసుకుంటానే ఉంటాం కదా. నేనైతే ఈరోజు మన కిచెన్లో వచ్చేసి పెసరపప్పు వడలు అయితే చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటాయి పెసరపప్పు వడలు, మనకి హెల్దీ కూడా. తప్పకుండా ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? చూస్తున్నారా, నేను పెసరపప్పు అయితే ఒక నాలుగు గంటలు అయితే నానబెట్టుకున్నానండి. మీకు ఒకవేళ టైం ఉంది నెక్స్ట్ డే చేసుకోవాలంటే రాత్రే నానబెట్టేసుకోండి, బాగా నానుతాయి అలా అయినా కూడా. సో చూస్తున్నారా, ఈ పెసరపప్పు మనకి నానిందంటే కాస్త ఎక్కువనే అవుతాయి కదా. సో ఇప్పుడైతే నేను మిక్సీ జార్లో వచ్చేసి రెండు కప్పుల పెసరపప్పు అయితే వేసేసుకుంటున్నాను. అందులో ఒక నాలుగు పచ్చిమిర్చి, కొద్దిగంటే కొద్దిగా వెల్లుల్లి, అలాగే అల్లం వేసేసుకొని తిప్పేసుకోండి. ఇందులో కొద్దిగా కూడా వాటర్ అనేది వేయకూడదు. మీకు ఆల్రెడీ దాంట్లో మనకి నానబెట్టింటాం కాబట్టి వాటర్ అనేది ఉంటుంది కాస్త, అందుకో మనం వేయకూడదు. సో అలాగే తిప్పేసుకోవాలి. ఒకవేళ మీకు పల్చగా అయిపోయింది వడలు వేయడానికి అంటే అందులో కూడా నేను ఏం వేయాలో లాస్ట్లో చూపిస్తాను, అందుకే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? ఇప్పుడు మొత్తం మనం మిక్సీకి పట్టేసుకున్నంత మొత్తము పేస్ట్ అయితే నేను ఇందులో బౌల్లో వేసేసుకున్నాను. తర్వాత కొద్దిగా హాఫ్ కప్పు పెసరపప్పు అయితే నేను అలాగే వేసేసుకున్నాను. మనకి క్రంచీగా అక్కడక్కడ తగులుతూ ఉంటాయి అలా వేసుకుంటే. ఇప్పుడు చూస్తున్నారా, నేను ఒక రెండు పెద్ద ఆనియన్స్ తీసేసుకొని పల్చగా పొడవుగా కట్ చేసి వేసేసుకున్నాను. కొత్తిమీర బాగా గుప్పెడంత కొత్తిమీర అయితే వేసేసుకోండి. అంతేకాకుండా ఇందులో కాస్త స్పైసీనెస్ ఇంకా కావడానికి one and half table spoon అయితే నేను కారం అయితే వేస్తున్నానండి. పచ్చిమిరపకాయలు అయితే కట్ చేయడం లేదు, ఆల్రెడీ మనం ఇంతకు ముందే వేసాం కదా. ఇప్పుడు వచ్చేసి వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, అలాగే వన్ టేబుల్ స్పూను ఉప్పు అయితే వేసుకోండి. ఈ అలాగే గరం మసాలా వన్ టేబుల్ స్పూన్ వేసుకోండి. దాని తర్వాత మొత్తం ఇదంతా మనం కలిపేసుకోవాలి. కలుపుకున్నప్పుడు కాస్త పల్చగా అనిపిస్తే ఏం వేయాలో అనేది ఇప్పుడు చెప్తాను చూడండి. ఇప్పుడైతే నేను చూసారా, ఇక్కడ నేను చిన్న కప్ అంటే కప్ అండి, చిన్న కప్పుతో శనగపిండి అయితే వేస్తున్నానండి. మీకు ఒకవేళ చాలా బాగా పల్చగా అయిపోయిందంటే ఈ విధంగా శనగపప్పు వేసేసుకొని వడలు వేసుకోండి. ఇక్కడ నేను కరివేపాకు కూడా వేసుకున్నాను ఫ్రెష్గా. మీరు కావాలంటే ఇందులో కాస్త వంట సోడా కూడా వేసుకోండి, నేనైతే అది చూపించలేదు. సో వంట సోడా కూడా కొద్దిగా వేసేసుకోండి. ఇప్పుడు నేను ఈ విధంగా రౌండ్ ఉండలుగా చేసుకొని ప్లేట్లో పెట్టుకున్నాను, చాలా ఈజీగా తొందరగా వేయడానికి వస్తుందని. ఇక్కడ చూస్తున్నారా, నేనైతే కాస్త చేతికి వాటర్ అంటించేసుకొని వాటర్తో అలా తీసేసుకొని ఈ విధంగా నేను ఒత్తేసి వేసేసుకుంటున్నాను. మాకు ఈ విధంగా రావడం లేదు, మేము ఇలా వేసుకోలేము అంటే లైట్గా మనం ఆల్రెడీ మనం ఆనియన్ పకోడీలు ఎలా వేసుకుంటామండి అలాగే వేసేసుకోండి. అలా వేసుకున్నా కూడా సూపర్గా ఉంటాయి. సో చూస్తున్నారా, ఈ విధంగా వడలన్నీ మొత్తం వేసేసుకుని ఆయిల్లో బాగా మనం మీడియంలోనే పెట్టుకోవాలండి. ఎక్కువ పెట్టామంటే లోపల అనేవి పచ్చిగానే ఉంటాయి. మీడియంలో పెట్టేసి ఇప్పుడైతే కాస్త ఎల్లో కలర్ అయితే వచ్చాయి కదా, ఇంకాస్త గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించేసుకోవాలి. మనకు ఆనియన్స్ కూడా బాగా వేగాలి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. పైన అక్కడ చూస్తున్నారా, అక్కడక్కడ మనకి ఈ పెసరపప్పు కూడా ఉంది కదా, అది కూడా మనకి పంటికి తగిలితే సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. సో ఫ్రెండ్స్, చాలా మటుకైతే ఎన్నో వడలు, శనగపప్పు వడలు అవి కూడా ఎన్నో చాలామంది చేసుకుని ఉంటారు. నేను ఈ విధంగా అయితే కొత్తగా మూంగి దాల్ అదేనండో పెసరపప్పు అయితే వడలు అయితే చూపిస్తున్నాను. నేను నా వీడియో ఛానల్లో శనగపప్పు వడలు కూడా వేశాను, తప్పకుండా ఆ వీడియో కూడా చూడండి. చాలామంది అయితే వీడియోస్ అయితే లాస్ట్ వరకు చూడడం లేదు, లైక్ చేయడం లేదు. తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. ఇక్కడ నేనైతే పచ్చిమిర్చి అయితే చీల్చి కాస్త ఆయిల్లో వేయించుకుంటున్నానండి. ఎప్పుడైనా ఆయిల్లో వేయించుకునేటప్పుడు కాస్త చీల్చండి, లేకపోతే మనకి పై పైకి వచ్చేస్తాయి అవి పగిలేసి. సో చూస్తున్నారా, ప్లేట్లో నేను కాస్త ఉప్పు వేసి కలిపేసుకున్నాను. సో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అలా వడ దానిపైన మనం పచ్చిమిర్చి పెట్టేసుకొని తిన్నామంటే సూపర్గా ఉంటుంది. నాకైతే అలాగ ఇష్టం కాబట్టి నేనైతే ఈ విధంగా పచ్చిమిరపకాయలు పెట్టేసుకున్నాను. తర్వాత ఇక్కడ చూస్తున్నారా మయోనీసు, దాని తర్వాత నేను టమోటా సాస్ కూడా పెట్టేసుకున్నాను. ఎవరిష్టం తగ్గట్టు వాళ్ళు తింటారనేసి రెండు పెట్టేసుకున్నానండి. సో ఫ్రెండ్స్ చూసారా, pesarapappu vada నచ్చాయా? నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సో ఫ్రెండ్స్, చాలామంది చూడడం లేదు, ఫుల్ వీడియో చూడండి. నాకు ఈ మానిటైజ్ కావాలండి తప్పకుండా. సో మానిటైజ్ కోసం అయితే నేను వెయిట్ చేస్తున్నాను, అందుకే ఒకటికి రెండు సార్లు అయితే వీడియో ఫుల్ చూడండి. నాకు ఈ టైం వాచ్ అవర్ అనేది వస్తుంది. సో తప్పకుండా రిలేటివ్స్ అయినా సరే, ఫ్రెండ్స్ అయినా, ఎవరు చూసినా, కొత్త వాళ్ళు చూసినా సరే ఈ వీడియో చూడండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇంకాస్త వీడియోలు కొత్త కొత్త నేను వంటలు అయితే మీ ముందు దాకా తెస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? నచ్చిందా? Okay friends, thank you for watching. Bye.